జై జనసేన జై జనసేన జై జనసేన జై జై జనసేన జై జనసేన జై జై జనసేన బాబులకే బాబు కళ్యాణ్ బాబు బాబులకే బాబు కళ్యాణ్ బాబు బాబులకే బాబు కళ్యాణ్ బాబు జై జనసేన జై జై జనసేన జై జనసేన జై జై జనసేన బాబులకే బాబు కళ్యాణ్ బాబు బాబులకే బాబు కళ్యాణ్ బాబు జై జనసేన జై జై జనసేన జై జనసేన జై జనసేన.
ఇక్కడ చేరిన అన్నదమ్ములకు, నా అక్క చెల్లెళ్ళకు, అలాగే నా జన సైనికులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారము. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఉప- ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జన్మదిన సందర్భంగా ఈరోజు మన కుంచుమండ గ్రామంలో, అంటే డుంబ్రిగూడ మండలం కుంచుమండ గ్రామంలో మనము పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదిన జ్ఞాపకంగా ఈరోజు కేక్ కట్ చేస్తున్నాం.
రంజిత్ ఏడి?
మన గిరిజన ప్రాంతంలో చూస్తే అన్ని విధాలుగా అభివృద్ధి చెందడానికి గిరిజన ప్రాంతాలు, గిరిజనులు ప్రత్యేకంగా గిరిజనుల మీద శ్రద్ధ తీసుకున్నటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అటువంటి ఆ, ముఖ్య నేత, అటువంటి అధినేత మనకు దొరకడం అదృష్టం. కావున ఈ సందర్భంగా మనము ఈ యొక్క సమయంలో పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన జ్ఞాపకంగా జన్మదినము చేసుకుంటూ కేక్ కట్ చేసుకుందామని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం.